వియత్నాం అనే చిన్న దేశం మీద దాదాపు 2 దశాబ్దాల పాటు పోరాడిన అమెరికాను ఇప్పుడు వెనిజులా ప్రభుత్వం కవ్విస్తుంది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మడోరా నోటి నుంచి వెలువడిన మాటలు అమెరికాపై వెనిజులా కాలు దువ్వుతుంది అనేందుకు సంకేతాలుగా కనిపిస్తున్నాయి. అమెరికా దాడికి దిగే అవకాశాలు ఉన్నందున తాము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని, అమెరికాపై గెలిచేందుకు వియత్నాం అనుసరించిన యుద్ధ వ్యూహాలను అధ్యయనం చేస్తున్నామని, యుద్ధాన్ని దీర్ఘకాలం కొనసాగించేందుకు సర్వశక్తులు దారబోస్తామని ప్రకటించారు. హోచిమిన్ యుద్ధ వ్యూహాలను చేతిలో పెట్టుకొని వెనిజులా సైన్యం, మిలీషియా వియత్నాం శైలి గెరిల్లా పోరాటాలకు సిద్ధమవుతున్నట్లు తీవ్రస్థాయిలో రియాక్ట్ అవ్వడం సంచలనం రేపుతుంది. కేవలం ప్రకటన మాత్రమే కాదు, అమెరికా మీద వెనిజులా ఈ పాటికే యుద్ధ సన్నాహాలు చేస్తుందని, వెనిజులా అడవుల్లో టన్నెల్ నెట్వర్క్స్ కూడా నిర్మించారని పలు అంతర్జాతీయ కథనాల ద్వారా తెలుస్తుంది. అగ్రరాజ్యం కరేబియన్లో 16,000 సైన్యం, దాదాపు 10 వార్షిప్స్, ఒక న్యూక్లియర్ సబ్మెరైన్తో పాటు B-52 బాంబర్లు, డ్రోన్లు మోహరించిన నేపథ్యంలో మడూరో ఈ ప్రకటన చేయడం ఆసక్తి రేపుతుంది. వియత్నాం ఆధ్వర్యంలో లక్షలాదిగా మిలీషియా మెంబర్లను తయారు చేసి వారికి శిక్షణ ఇస్తుంది. గెరిల్లా యుద్ధ తంత్రంలో వారికి శిక్షణ ఇస్తూ అమెరికాను ఎదుర్కొనే దిశగా కసరత్తు చేస్తుంది. దీనికి రష్యా మద్దతుగా నిలుస్తుంది. ఇక ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత CIA covert operations, drugs సరఫరా చేసే ముఠాల అణిచివేత పేరిట అమెరికా చేసే దుష్ట కృత్యాల కారణంగా రెండు దేశాల మధ్య వైరం పెరుగుతుంది. అలాగే మడోరాపై ఇదివరకే అమెరికా $50 మిలియన్ రివార్డును కూడా ప్రకటించింది. మరి యుద్ధం అంటూ జరిగితే అమెరికా ముందు వెనిజులా ఎన్ని గంటలు నిలుస్తుందనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి.